టీమిండియాలో ఆటగాళ్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే, నిజం చెప్పాలంటే కొంతమందికి అవకాశాలు ఎక్కువగా ఇస్తారు, మరి కొంతమందికి తక్కువగా ఇస్తూ ఉంటారు. మనం ప్రత్యేకంగా పేర్లు పెట్టి ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కొంతమందికి అయితే చాలా ఎక్కువ అవకాశాలే ఇస్తూ ఉంటారు. రిషబ్ పంత్కు చాలా అవకాశాలు ఇచ్చారని అందరికీ తెలుసు. తను ఒకనొక టైంలో ప్రూవ్ కూడా చేసుకున్నాడు. టెస్ట్ క్రికెట్లో రిషబ్ పంత్ అద్భుతంగా కన్సిస్టెన్సీగా ఆడుతున్నాడు. మరీ ముఖ్యంగా విదేశీ పిచ్లపై ఒత్తిడిలో సైతం ఆడుతున్నాడు. అలాంటి ప్లేయర్లో శుభ్మన్ గిల్ కూడా ఒకడు. టెస్ట్ వన్డేలో అయితే శుభ్మన్ గిల్ బాగానే బ్యాటింగ్ చేస్తున్నాడు. వన్డేల్లో అండ్ టెస్టులో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, కన్సిస్టెన్సీతోనే బ్యాటింగ్ చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా ఈ మధ్య ముగిసిన ఇంగ్లాండ్ పర్యటనలో శుభ్మన్ గిల్ ఓ భారీ డబుల్ సెంచరీతో సైతం అదరగొట్టేశాడు. బహుశా ఇంగ్లాండ్ పిచ్లపై 260 పరుగులు చేయడం అంటే అంత ఈజీ కాదు. ఏ భారత బ్యాట్స్మెన్ కూడా ఇంతవరకు చేసి ఉండరేమో టాక్టికల్గా ఆలోచిస్తే. వన్డేలో కూడా గిల్ పర్వాలేదనుకుంటూ బ్యాటింగ్ చేశాడు. అయితే టీ20లో మాత్రం కన్సిస్టెన్సీని నిరూపించలేకపోయాడు. ఇక తెలిసిందే, ఇప్పుడున్న టీమిండియా కాంపిటీషన్స్లో అవకాశాలు ఇవ్వడానికి వీలుండదు. అయినప్పటికీ గిల్కు టీ20 టీంలో సైతం చాలానే అవకాశాలు ఇచ్చారు. అయితే దాన్ని పూర్తిగా యూజ్ చేసుకోవడంలో ఫెయిల్ కావడంతో గిల్ను ఇప్పుడు న్యూజిలాండ్తో జరిగే టీ20 సిరీస్కు అలాగే వరల్డ్ కప్కు సైతం పక్కన పెట్టేశారు. దీంతో ఇక ఈ టైంలో వేరే మ్యాచ్లు లేవు కాబట్టి రంజీ ట్రోఫీలో బరిలోకి దిగాడు శుభ్మన్ గిల్. పంజాబ్ తరపున బరిలోకి దిగుతున్నాడు గిల్. మొన్ననే ఫస్ట్ మ్యాచ్ కూడా ఆడేశాడు. అయితే ఈ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో గిల్ బ్యాటింగ్లో పూర్తిగా డిసప్పాయింట్ చేశాడు. డకౌట్తో పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. టెస్ట్ క్రికెట్లో మెరుపులు మెరిపించే గిల్ ఇప్పుడు మాత్రం రంజీ ట్రోఫీలో ఫస్ట్ ఇన్నింగ్స్లోనే ఫెయిల్ అయ్యాడు.
సౌరాష్ట్రతో జరిగిన ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ రెండో బంతికి డకౌట్ కావడం విశేషం.